కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైనటువంటి మన తిరుమల వెంకటేశ్వర స్వామి ఏడు కొండల పాదాల చెంత ఈరోజు ముంతాజ్ హోటల్స్ అనే పేరుతో ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్లు, అర్ధనగ్నంగా రేపు ఈ స్విమ్మింగ్ పూల్లో మహిళలు తిరగతారు. అంతేకాకుండా స్పా కల్చర్, ఇది ఒక విదేశీ సంస్కృతి, అది కూడా ఇక్కడికి రాబోతోంది. గతంలో మనం చూసాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ ఏడు కొండల్ని ఎలా అయినా నాశనం చేయాలని చెప్పేసి ఈ ఏడు కొండలకు ఆనుకుని గరుడాద్రి పర్వతం ఇక్కడ మనకు వెనకాల కనిపిస్తుంది. ఈ గరుడాద్రి పర్వతానికి ఆనుకుని ఈరోజు ముంతాజ్ హోటల్స్ని తీసుకుని రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, బౌండరీ కూడా గ్రీన్ కలర్తో కనిపిస్తుంది. అదంతా కూడా ఫారెస్ట్ ల్యాండ్. ఇన్ఫోసిస్ వాళ్ళు జూకి హద్దు వారు కట్టించడం కూడా జరిగింది. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ నుంచి ఒక్క ఇంచు గాడ గ్యాప్ లేకుండా ఈరోజు ఇరవై ఎకరాల స్థలాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ క్షేత్రాన్ని ఎలాగైనా నాశనం చేయాలనే ఒక కుట్ర కోణంతో ఇక్కడ అపవిత్ర వాతావరణం తీసుకుని రావాలి అని చెప్పి వంద విల్లాలు ఒక ఫైవ్ స్టార్ హోటల్కి అక్రమంగా అన్యాయంగా పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ను కూడా దేవలోక్ అనేసి ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఇక్కడ నిర్మించేదానికి గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో వారికి ఇస్తే వారి దగ్గర నుంచి బలవంతంగా బెదిరించి భయపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒబెరాయ్ హోటల్కి, ముంతాజ్ హోటల్ వారికి ఇరవై ఎకరాలు లాక్కుని ఇవ్వడం జరిగింది. వారు ఎందుకు చేశారంటే ఇది మనందరికి కూడా తెలుసు, గతంలో ఉన్నది హిందూ వ్యతిరేక ప్రభుత్వము. ఆ హిందూ వ్యతిరేక ప్రభుత్వం తిరుమల క్షేత్రాన్ని ఎలా అయినా నాశనం చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కంకణం కట్టుకుని వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఆనుకునే ఇది ఏడు కొండలే, ఇది కూడా ఒకప్పుడు ఫారెస్ట్ ల్యాండే, ఇదంతా కూడా దివ్య క్షేత్రము, ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఒక క్షేత్రము. ఈ క్షేత్రంలోనే ఇప్పుడు ముంతాజ్ హోటల్స్ వారికి, అది కూడా పేరు కూడా ముస్లిం, మేము మొట్టమొదట దీన్ని అబ్జెక్షన్ చేస్తున్నాం. పేరే ముస్లింలకి ఇచ్చారు ముంతాజ్ హోటల్స్ అని చెప్పేసి. అది ఇవ్వడమే కాకుండా ఇక్కడ వంద విల్లాలు కడతారంట. ఒక్క సామాన్య భక్తుడికైనా ఈ వంద విల్లాలు రేపు ఏమైనా ఉపయోగపడతాయంటే ఏది ఉపయోగపడు. ఇవి ఎవరికి ఉపయోగపడతాయంటే ఓ సాఫ్ట్వేర్ కంపెనీ బెంగళూరు, చెన్నై, ముంబై నుంచి ఇక్కడ ఎంజాయ్మెంట్ చేసేదానికి, వాళ్ళు ఇంట్లో చేసుకుంటే దొరికిపోతారని ఇటు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ రేపు ఎంజాయ్మెంట్ చేయబోతారు. ఇక్కడ కూర్చుని మద్యం సేవిస్తూ, నాన్ వెజ్ తింటూ, స్విమ్మింగ్ పూల్ అర్ధనగ్నంగా డ్యాన్సులు వేసుకుంటూ రేపు ఆ ఏడు కొండలు చూస్తారనమాట. అక్కడ నుంచి ఇక్కడ మనం చూస్తే బస్ రూటు, తిరుమలకి పోయే బస్ రూటు కూడా కనిపిస్తుంది. అక్కడ నుంచి భక్తులకి ఈ దరిద్రం, ఈ చండాలం కనిపిస్తుంది అనమాట. ఇదంతా క్షేత్రాన్ని నాశనం చేయాలని ఒక కుట్రలో భాగంగానే ఇక్కడ అద్భుతమైనటువంటి దివ్య క్షేత్రం నిర్మించాలని దేవలోక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ముప్పై ఎకరాల్లో ఇరవై ఎకరాల స్థలాన్ని బలవంతంగా ముంతాజ్ హోటల్స్కి కట్టబెట్టడం జరిగింది గత ప్రభుత్వము. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది, జనసేన ఉంది, టీడీపీ ఉంది కాబట్టి దయచేసి బీజేపీ వారు ఈ విషయం మీద నోరు విప్పండి, తక్షణమే ఈ ప్రాజెక్ట్ని రద్దు చేయండి అనేసి మేము కోరుతున్నాం. లేకపోతే ఖచ్చితంగా మహా ఉద్యమం జరుగుతుంది. అవసరం సామాన్య అధ్యక్ష చేసైనా ఈ ప్రాజెక్ట్ని ఆపుతామని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం.